Praise the lord, hallelujah. పరిశుద్ధ గ్రంథము నుండి మార్కు సువార్త 10వ అధ్యాయం 46 నుండి 50 వరకు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన జీవము గల మాటలను ధ్యానం చేద్దామండి. ప్రభువు తన శిష్యులతో కలిసి యెరికో పట్టణానికి వెళుతూ పరలోక శుభవార్త బోధిస్తూ ఉన్న కాలములో ప్రభువుని ఎంతోమంది వెంబడించేవారు. ప్రభువు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, నేను నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి వచ్చాను, నాయందే మీకు పాప విమోచన, మోక్ష మార్గం, పరలోక భాగ్యం అని వారికి బోధిస్తూ యెరికో పట్టణంలో ఉన్న ఒక మేడి చెట్టు దగ్గరకు వచ్చి ఆగి పైకి చూసి పైన ఉన్న జక్కయ్యను చూసి, జక్కయ్య, నీవు త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట నివసింపవలసి ఉంది అని చెప్పినప్పుడు సుంకరైన జక్కయ్య ప్రభువు మాటలకు ఆనందభరితుడై చెట్టు దిగివచ్చి ప్రభువుని తన ఇంటికి ఆహ్వానించి ప్రభువుకు, ఆయన శిష్యులకు, ప్రభువును వెంబడించిన జన సమూహములకు కూడా గొప్ప విందు ఏర్పాటు చేసి ప్రభు పాదాల చెంత చేరి ఆయన చెప్పే మాటలు విని మారు మనసు కలిగించుకుని రక్షణ భాగ్యం పొందుకున్నాడు. ఆ తరువాత ప్రభువు యెరికో నుండి మరలా తిరిగి బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు మార్గములో తీమయి కుమారుడగు బర్తిమయి అనే ఒక గుడ్డి భిక్షకుడు యెరికోలో ఒక త్రోవ పక్కన కూర్చుని ఉన్నాడు. యేసు ప్రభువు జక్కయ్య ఇంటికి వెళ్ళి జక్కయ్య ఇచ్చిన విందులో పాల్గొని జక్కయ్యకు పరలోక రక్షణ భాగ్యం కలిగించి మరలా యెరికో నుండి ప్రభు తిరిగి వెళుతూ ఉన్నప్పుడు ఆ మార్గములోనే త్రోవ పక్కన బర్తిమయి అనే గుడ్డివాడు కూర్చొని భిక్షము అడుగుతూ ఉన్నాడు. బర్తిమయి గుడ్డివాడైనందున ఆయన జీవన విధానము అదే కనుక నిత్యము ఆ మార్గములో కూర్చుని భిక్షం అడుగుతూ జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో యేసు తన శిష్యులతో యెరికో నుండి ఆ దారినే వెళుతూ ఉన్నాడు. యేసయ్య ఎక్కడికి వెళుతున్నా తన శిష్యులతో పాటు ఎంతోమంది జన సమూహములు కూడా ఆయన్ని వెంబడించేవారు. కనుక వారంతా వెళ్ళేటప్పుడు ఆ జనసమూహముల యొక్క శబ్దము ఆ గుడ్డివాని చెవులను తాకిందండి. అప్పుడు బర్తిమయి అనే ఆ గుడ్డి భిక్షకుడు ఆ జనసమూహము యొక్క శబ్దము విని అక్కడ ఉన్నవారితో, అయ్యా, ఏమిటి ఈ శబ్దము అని అడిగాడు. అక్కడ ఉన్నవారు ఆ గుడ్డివానితో, నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళుచున్నాడు అని చెప్పారు. అప్పుడు గుడ్డి మత్తీయ ఈ మాట విన్నంతనే ఆ గుడ్డివానికి యేసునందు ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు కనుక, యేసుని గురించి తెలుసు కనుక, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించు నాయనా అని కానాని స్త్రీలాగా కేకలు వేశాడు. ఆ కేకలు విన్న అక్కడి ప్రజలందరూ ఆ భిక్షకుడిని ఏ అరవకు అని గద్దించారు. అయినా వారి మాటలు పట్టించుకోకుండా తన శక్తి కొలది యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించు అని ఇంకా ఇంకా బిగ్గరగా అరిచాడు. గుడ్డివాడైన బర్తిమయి తన శక్తి కొలది దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని అరవటం మొదలుపెట్టాడు. అయితే ఆ గుడ్డివాడు ప్రభువుని పిలిచిన పేరును బట్టి మనం గమనించినట్లయితే ఆ రోజులలో, అంటే యేసు ప్రభు నివసించే కాలములో నజరేయుడైన యేసు అని జనులు పిలిచేవారు. కొంతమంది దావీదు కుమారుడా అని ఎలుగెత్తి పిలిచిన వారు ఉన్నారు. వారు ఎవరంటే కనాను స్త్రీ, గుడ్డివాడైన బర్తిమయి. ప్రభువుని దావీదు కుమారుడా అని ఎలుగెత్తి పిలిచారు. అప్పటి యూదా ప్రజలు, పండితులు కొంతమంది ప్రభువు ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యేసు దేవుడిగా వచ్చాడని నమ్మలేని వారుగా ఉన్నారు యూదులు. కానీ సాతానులనే దయ్యాలు మాత్రం నమ్మాయి కనుక అవి కూడా యేసు ప్రభువుని సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని ఎలుగెత్తి కేకలు వేశాయి. సేన అనే సాతాను, పూతోను అనే సాతాను ఆ విధంగా ప్రభువుని పిలవటం మత్తయి శుభవార్త 28 అధ్యాయం 29లో, అపొస్తలుల గ్రంథం 16 అధ్యాయం 16-18లో మనం చూడగలుగుతామండి. ఆ విధంగా ప్రభువుని అనేక రకాలుగా అనేక నామాలతో పిలిచారు. గుడ్డివాడైన బర్తిమయి ప్రభువుని దావీదు కుమారుడా అని పిలిచిన ఆ పిలుపులోని ఆర్తనాదం విన్న యేసుక్రీస్తు అక్కడే నిలిచిపోయి వారిని నా దగ్గరకు తీసుకుని రమ్మని చెప్పాడు. ఆ గుడ్డి భిక్షకుడిని యేసు దగ్గరకు తీసుకుని వెళ్ళినప్పుడు యేసు వానితో మాట్లాడుతూ, నేను నీకు ఏమి చేయాలని కోరుకుంటున్నావు అని అడిగినప్పుడు, ప్రభువా, నేను చూపు పొందగోరుచున్నాను అని గుడ్డివాడు చెప్పాడు. అయితే చూపు పొందుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినని యేసు ఆ గుడ్డి భిక్షకుడితో చెప్పాడు. ప్రభువు చెప్పిన వెంటనే గుడ్డివాడు చూపు పొంది దేవునిని మహిమపరుస్తూ యేసుని వెంబడించాడు. ప్రజలందరూ ఆ జనసమూహముల మధ్య ఆ మార్గములో యేసు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను చూసి అక్కడ ఉన్న వారంతా ప్రభువుని స్తుతించి మహిమపరిచారు, ఘనపరిచారు. అయితే ఈ గుడ్డివానికి ప్రభువుని గురించి ఎలా తెలిసింది అని మనం అనుకుంటే దాని గురించి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దామండి. నశించిపోతున్న వారిని రక్షించటానికే వచ్చిన ఆ పరలోకం నుండి వచ్చిన ఆ పరమ ప్రభువు బర్తిమయి అంతరంగం ఎరిగి ఉన్నాడు కనుకనే యెరికో వెళ్ళి తనను చూడాలని నిరీక్షణ కలిగి ఉన్న పొట్టివాడైన సుంకర జక్కయ్యను కనికరించి వారింటికి వెళ్ళి జక్కయ్య ఇంటిలో విందు చేశాడు. తరువాత తాను వచ్చే మార్గములో తన యందు నమ్మకము కలిగిన బర్తిమయి నా కొరకు నిరీక్షిస్తున్నాడని ప్రభువుకు తెలుసు కనుక ప్రభువు పని కట్టుకొని ఆ గుడ్డివాడు ఉండే మార్గమున పోతూ బర్తిమయికి తన యందు కలిగి ఉన్న విశ్వాసమును బట్టి దృష్టిని ప్రసాదించాడు. అయితే ఈ గుడ్డివానికి ప్రభువుని గురించి ఎలా తెలిసింది అని మనకు ఒక ఆలోచన వస్తుందండి. ఆనాటి రోజుల్లో ప్రభువు చేసిన బోధనలు, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములు, సూచక క్రియలు అన్నీ కూడా మార్గములో వచ్చే పోయే ప్రజలు చెప్పుకుంటూ ఉంటుంటే ఆ మాటలను ఈ గుడ్డివాడు తన చెవులతో విన్నాడు. విని ఊరుకోలేదు, కానీ ఒక రాహబులాగా తాను విన్న మాటలను బట్టి దేవునిపై విశ్వాసముంచాడు. ఆ విశ్వాసముతోనే దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అరిచాడు. అక్కడ వారు అడ్డగించిన ఇంకా ఎక్కువగా బిగ్గరగా అరిచాడు. ఎందుకంటే ఆయన దాటిపోతే ఇంకా నాకు ఈ అవకాశము దొరకదు అని భావించి అంత పెద్దగా దావీదు కుమారుడా అని కనాను స్త్రీలాగా ప్రభువుకు వినబడాలి అన్నట్లుగా బిగ్గరగా అరిచాడు. ఈ మాటలు మార్కు శుభవార్త 10వ అధ్యాయం 47-48లో చూస్తామండి. అందుకే వాక్యం చెప్తుంది కదా, వినుట వలన విశ్వాసము కలుగుతుంది, అది క్రీస్తుని గురించిన మాట వలన కలుగుతుంది అన్నట్లుగా బర్తిమయి మార్గంలో కూర్చొని భిక్షం అడుక్కుంటూనే తోవలలో వచ్చేవారు పోయేవారు చెప్పుకునే మాటలు వినుట వలన బర్తిమయికి ప్రభునందు విశ్వాసము నమ్మకము కలిగింది. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే అన్న విధంగా ఆయన విశ్వాసమే ఆ గుడ్డివానికి చూపునిచ్చిందండి. యేసు ప్రభువు పరలోక రాజ్యము గురించి ఉపమానాలను బోధించేటప్పుడు చెవులు కలవాడు వినుగాక అని ప్రభువు తన బోధను ముగించేవారు. అలాగే ప్రభువు చెప్పిన విధంగానే ఆనాటి యెరికో పట్టణములో నివసించిన వేశ్య అయిన రాహాబు, అదే యెరికో పట్టణములో భిక్షం అడుక్కునే ఈ గుడ్డి బర్తిమయి, వారు వీరు మార్గములో వచ్చే పోయేవారు చెప్పుకుంటున్న యేసు మాటలకు చెవులొగ్గి ఆ మాటలను ఆసక్తితో విని యేసును నమ్మి ప్రభువును హృదయంలో విశ్వసించినందున వారిద్దరూ కూడా ప్రభువు కృపకు పాత్రులయ్యారు. ఆ విధంగానే యెరికోలో నివసించే పొట్టి జక్కయ్య కూడా ఆ ఊరు ప్రజలు యేసుని గురించి చెప్పుకుంటున్న మాటలు విని, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములు విని ఆ యేసు ప్రభు ఎవరో నేను చూడాలి అని అనుకున్నాడు. అయితే ఆ ఊరి ప్రజలు జక్కయ్యను సుంకరని, పన్ను వసూలు చేసేవాడని, పొట్టివాడని అందరూ తక్కువ చూపు చూసేవారు. ఒక విధంగా యెరికో ప్రజలు జక్కయ్యను వెలివేసినట్లుగా ఉండేవారు. అలాంటి ఈ జక్కయ్య యేసు ప్రభు యెరికో పట్టణానికి వస్తున్నాడని తెలుసుకొని నేను తప్పకుండా ఆయన చూడాలి అని తను చాలా పొట్టివాడైనందున ఆయన వచ్చే మార్గంలో ఎవరికీ సిగ్గుపడకుండా మేడు చెట్టు ఎక్కి కొమ్మ మీద కూర్చుని ఉన్నాడు. ఆ విధంగా జక్కయ్య ప్రభుని అంత దూరాన్నించే చూస్తూ సంతోషిస్తూ ఉన్న సమయంలో ప్రభువే ఆ చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్యకు కలిగి ఉన్న ఆ ఆసక్తిని గమనించి జక్కయ్యను ఆ చెట్టు దగ్గరే దర్శించి మాట్లాడాడు. ఆ విధంగా ఆశల ప్రాణాన్ని తృప్తిపరిచి ప్రభువు జక్కయ్య ఇంటికి వెళ్ళి విందు చేసి ఆయనకి రక్షణ భాగ్యం కలిగించాడు. అంతటి ప్రేమామయుడు మన యేసు ప్రభు. అయితే ఈ మాటలు వింటున్న మనం గుడ్డివాడైన ఈ బర్తిమయి ఎవరో చెప్పుకునే మాటలు విని ప్రభువుని విశ్వసించి ప్రభునందు స్వస్థపరచబడిన తరువాత ఉన్న పాటున తనకు కలిగి ఉన్న ఆ బట్టలను కూడా అలాగే అక్కడే వదిలివేశాడు. ఆనాటి సమరయ స్త్రీ కూడా యాకోబు బావి దగ్గరకు వచ్చిన యేసయ్య మాటలు విని తన కుండను యాకోబు బావి దగ్గరే వదిలివేసి యేసుని గురించి ప్రకటించడానికి ఊరిలోకి వెళ్ళింది. అలాగే ఇక్కడ బర్తిమయి కూడా తానుకున్న ఆ బట్టలను కూర్చున్న చోటనే వదిలివేసి యేసుని వెంబడించాడు. అయితే కనులుండి మనం ఏం చేస్తున్నాము? వాక్యమైన దేవునితో స్నేహం చేస్తున్నామా? మన స్నేహితుడైన ప్రభువుని స్తుతించి దావీదు కుమారుడా, సర్వోన్నతుని కుమారుడా అని స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నామా? ఎవరితోనైనా ప్రభువు మాటలను ముచ్చటించుకుంటున్నామా? దేవుని సన్నిధిలో బోధించే ఉపదేశకుల మాటలకు చెవియొగ్గి వింటున్నామా అని మనకు మనం ఆలోచించుకోవలసిన వారమై ఉన్నామండి. బర్తిమయిలాగా ప్రభుని వెంబడించే వారముగా ఉందాము. అయితే ముఖ్యంగా మనం ముందుగా ధ్యానించబోయేది ఏమిటంటే, బర్తిమయి దావీదు కుమారుడా అనే ఎందుకు పిలిచాడు అన్న సంగతిని గురించి ప్రత్యేకంగా మనం ధ్యానం చేద్దామండి. మత్తయి సువార్తలో వ్రాయబడిన మొదటి అధ్యాయంలో మొదటి వచనమును మనం ధ్యానించినట్లయితే, అబ్రహాం కుమారుడు దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని యేసు వంశావళిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా వివరించడం జరిగింది. ప్రవక్తల ప్రవచనాల ప్రకారం వాక్యరూపంలో ఉన్న దైవకుమారుడైన యేసుక్రీస్తు మానవ శరీరముతో యూదాగోత్రికుడైన దావీదు వంశములో జన్మించాడు కనుక ప్రభు అయిన యేసు దావీదు కుమారుడుగా ఈ భూమిపైన పిలువబడ్డాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసయ్య దావీదు కుమారుడుగానే ఎందుకు పిలువబడ్డాడు? దావీదు గొప్ప రాజైన తరువాత బత్షెబ విషయములో పాపములో పడి పాపక్రియలు చేసి ఊరియాను కూడా హత్య చేయించాడు కదా. మరి పరిశుద్ధుడైన యేసయ్య పాపి అయిన దావీదు కుమారునిగా ఎలా పిలువబడ్డాడు? అలాగా పిలిపించుకోవటానికి దావీదుకు అంతగా ఉన్న అర్హతలు ఏమిటి అని చాలామంది ఒక అభియోగం చేస్తారండి. ఏమనంటే, యేసు ప్రభువు పాపము చేసిన దావీదుకే కుమారునిగా ఎందుకు ఎంచబడాలి?
మన పూర్వీకులైన దేవుని స్నేహితులైన అబ్రహాముకు కుమారునిగా పిలువబడవచ్చు కదా, లేక నీతిపరుడైన నోవాహుకు కుమారునిగా ఎంచబడవచ్చు కదా, పాపము చేసిన దావీదుకే ఎందుకు కుమారుడిగా ఎంచబడాలి అన్న సందేహము పరిశుద్ధ గ్రంథం పఠించే వారికి అందరికీ ఈ సందేహము తప్పక కలుగుతుంది. కానీ దేవుడు ఆ విధంగా నేను దావీదు కుమారుడను అని పిలిపించుకుంటానికే ఇష్టపడ్డాడు. యేసు ఎందుకు అంతగా ఇష్టపడ్డాడు అనే అంశమును గురించి మనం ధ్యానం చేద్దామండి. రోమాపత్రిక 3:4లో ఉన్న విధంగా ప్రతి మనుష్యుడు అబద్ధికుడు అగును, కానీ దేవుడు సత్యవంతుడు కనుక ఆయన అందరి హృదయాంతరంగములను ఎరిగినవాడు కాబట్టి తాను ఎవరిని ఏర్పరచుకోవాలో, ఎవరితో కుమారునిగా పిలిపించుకోవాలో ఆయనకు మాత్రమే తెలుసు. ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని వ్రాయబడిన విధంగా దావీదే కాదు కానీ మన పూర్వీకులైన అబ్రహాము, నోవహులు కూడా నీతిపరులుగా పిలిపించుకున్న, తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా మోషే ఉన్న దేవుని ఎదుట పాపము చేసిన వారే. వారేం పాపం చేశారు అని మనం అనుకుంటే, దేవుడు అబ్రహాముకు నీకు సంతానము కలుగు చేస్తాను, నీ సంతానము వారు భూమి అంతటా విస్తరించిపోతారు అని పరమ ప్రభువు సంతానము లేని అబ్రహామును 70 సంవత్సరాల్లో దర్శించి వాగ్దానం చేశాడు. అయితే అబ్రహాము నన్ను పేరు పెట్టి పిలిచిన వాడే నా దేవుడని, ఆయన నన్ను ఎక్కడికి నడిపిస్తే అక్కడికే చేరతాను అని నమ్మి ప్రేమించి విశ్వాసముతో 75 సంవత్సరాల వయసులో మెసపటోమియా దేశంలోని ఊరు అనే పట్టణము నుండి వాగ్దాన భూమి అయిన కానానుకు బయలుదేరాడు. ప్రభువునందు అంతటి విశ్వాసము కలిగిన అబ్రహాము సంతానము నిమిత్తము దేవుడు తనకు చేసిన వాగ్దానమును పక్కన పెట్టి తన భార్య మాట విని సంతానము కొరకు శారా కోరిక మేరకు ఐగుప్తీయురాలైన హాగరును దేవుడిని అడగకుండానే పెళ్లి చేసుకుని దేవుని మాట మీరి పాపం చేశాడు. అందుకుగాను ఆ పరమ ప్రభువు అబ్రహాముతో 14 సంవత్సరాలు దర్శించలేదు, మాట్లాడలేదు. అయితే అబ్రహాము మాత్రం దేవునికి విశ్వాస పాత్రుడుగా ఆయన కొరకు ఎంతగానో నిరీక్షించాడు. కానీ అయ్యో, నేను దేవుని అనుమతి తీసుకోకుండా దేవుడు నాకు సంతానం ఇస్తాను అని వాగ్దానం చేసిన నేను దేవుని అనుమతి లేకుండా నా భార్య మాటను గౌరవించి దేవునికి ఇష్టం లేని ఆ ఐగుప్తీయురాలైన హాగరును పెండ్లి చేసుకున్నాను అన్న ఆలోచన, పశ్చాత్తాపము అబ్రహాముకు కలిగినట్లుగా మనకు వాక్యములో కనిపించదండి. ఈ విషయంలో అబ్రహాము దేవుని ఎదుట పాపం చేశాడు. దేవుడు తనకిచ్చిన వాగ్దానం పక్కన పెట్టాడు.
దేవునికి అయిష్టులు ఇష్టం లేని వారి జాతిలో నుండి విగ్రహారాధికురాలైన ఐగుప్తు స్త్రీని పెండ్లి చేసుకున్నాడు. హాగరునందు ఇష్మాయేలును కన్నాడు. కానీ దేవుడిని పొరపాటు చేశాను ప్రభువా అని అడిగినట్లుగా ఎక్కడా మనకు కనిపించదు. కనుక పరమప్రభువు అబ్రహాము కుమారునిగా పిలిపించుకోవటానికి ఇష్టపడలేదు. సృష్టిలోని మొదటి మానవుడైన ఆదాము కూడా తన భార్య మాట విని దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపములో పడిపోయాడు. తొలి మానవుడు దేవుని కుమారునిగా పిలిపించుకున్న ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటను మీరి భార్య చెప్పిన మాట విన్నాడు. పూర్వములో అలాగా ఆదాము విన్నట్లుగానే అబ్రహాము కూడా దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుడిచ్చిన వాగ్దానాన్ని మరిచిపోయి తన భార్య కోరిక మేరకు విగ్రహారాధికురాలు ఐగుప్తురాలైన హాగరును పెండ్లి చేసుకుని పాపం చేశాడు. పూర్వంలో ఆనాటి మానవుల యొక్క పాప ఫలితంగా భూమిపై రప్పించబోయే జలప్రళయం సమయంలో అప్పటి ప్రజలందరిలో నోవహు ఒక్కడే నీతిపరుడుగా దేవునికి కనిపించాడు. నోవాహు నీతిని బట్టి దేవుడు నోవాహును వాని కుటుంబమును ఆ జలప్రళయం నుండి రక్షించాడు. అలాంటి నోవహు దేవునికి విధేయుడిగా జీవించిన నీతిపరుడైన నోవాహు కూడా దేవుని ఎదుట పాపము చేశాడు. ఎలాంటి పాపము అంటే, నోవాహు ద్రాక్ష తోటలు నాటి వాటిని పండించి ఆ ద్రాక్షారసము తాగి తాగి మత్తుడైనందున వస్త్రము లేనివాడుగా తన గుడారములో పడి ఉండాడు. నోవాహు జలప్రళయానికి ముందు ఉన్న మంచి సాక్ష్యమును జలప్రళయం తర్వాత పోగొట్టుకున్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతామండి. అలాగా నోవాహు కూడా దేవుని ఎదుట పశ్చాత్తాపడినట్లుగా మనకు వాక్యములో కనిపించదు. అందుకుగాను యేసు ప్రభువు నోవాహు కుమారునిగా పిలిపించుకోవటానికి కూడా ఇష్టపడలేదు. మరి పాపము చేసిన దావీదుకే కుమారునిగా ఎందుకు ఎంచబడ్డాడు అనేది కూడా సంభాషించుకుందాము. రోమాపత్రిక 4వ అధ్యాయం 7-8లో ఉన్న విధంగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు మరీ ధన్యుడు అని పరిశుద్ధ వాక్యము చెప్తుంది. దావీదు తప్పు చేసిన దేవుడు నాతాను ప్రవక్తతో హెచ్చరించినప్పుడు తాను చేసిన తప్పు తనకు జ్ఞాపకం వచ్చి సింహాసనం దిగి తాను చేసిన పాపము తలంపుకొచ్చినందున దావీదు గుండె బ్రద్దలయింది. కనుక దివారాత్రులు తాను బ్రతికినంత కాలం రోజుకు 7 సార్లు ప్రభు పాదాల చెంత చేరి కన్నీటితో రోదనలతో ప్రార్థిస్తూ, ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను నాకు తెలియక చేయలేదు ఈ పాపము, కానీ తెలిచేసేశాను. దేవా, ఈ పాపిని క్షమించు నాయన, దురభిమాన పాపములో పడకుండా నన్ను కాపాడయ్యా. ప్రభువా, నన్ను నీ పాద సన్నిధి నుండి త్రోసివేయకుండా నీ రక్షణానందము నాకు మరలా పుట్టించు తండ్రి. పాప పరిహారకుడా, నన్ను హిస్సోపుతో నన్ను కడుగు తండ్రి అని పశ్చాత్తాపంతో ప్రార్థించాడు. నేను రాజును అన్న సంగతి కూడా మరచి నేల మీద సాష్టాంగపడి బ్రతినంత కాలము రోదించి ప్రార్థన చేసి నన్ను క్షమించుదేవా అని స్తుతియాగము అన్ని వేళలా సమర్పించాడు. దావీదు ఎలా ఏడ్చాడంటే తన పడుకున్న పరుపు తన కన్నీళ్లతో తేలియాడేంతగా దుఃఖించాడు అని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా తెలియపరిచాడు. సాతాను చేసిన శోధనలో దావీదు చేసిన తప్పును దేవుడు నాతాను ప్రవక్త ద్వారా ఎప్పుడైతే గద్దించాడో అప్పటి నుండి తాను పడుకున్న పరుపు తన కన్నీళ్లతో తేలియాడే విధంగా దుఃఖించాడు అని పరిశుద్ధ వాక్యము చెప్తుంది. అంటే దివారాత్రులు అంతగా దుఃఖించాడు అని మనకు తెలుస్తుందండి. దావీదు తాను చేసింది తప్పు అని తెలుసుకుని విలవిలలాడిపోయాడండి. దేవా, నా దోషమును కప్పుకొనకుండా నీ ఎదుట నేను నా పాపమును ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించు దేవా. యెహోవా మా ప్రభువా, నీకే మొర్రపెట్టుచున్నాను, నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించదు కదా, నీ సత్యమును గురించి అది వివరించలేదు కదా. దేవా, నన్ను కరుణించి నాకు సహాయకుడు అయి ఉండు తండ్రి. నన్ను క్షమించి నా అంగలార్పును నాట్యముగా మార్చుదేవా. కట్టుకున్న గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నాకు ధరింపజేయి తండ్రి అని ఎంతగానో కన్నీటితో పశ్చాత్తాపముతో దావీదు నిత్యము దేవునికి ప్రార్థించాడు. దావీదు పశ్చాత్తాపముతో చేసిన మొర ఆలకించిన ఆ పరమ ప్రభువు దావీదును ఎంతగానో ప్రేమించాడండి. దావీదు హృదయములోని అంతరంగములో పశ్చాత్తాపం బహుగా ఉన్నందున దేవుడు దావీదును తన ఆత్మానుసారుడిగా ప్రేమించి దావీదు కుమారుగా పిలువబడటానికే పరమ ప్రభువు ఇష్టపడ్డాడు. కనుక యూదా గోత్రంలోనే వెలుగై జన్మించాడు. మనం గమనిస్తే దేవుడు దావీదుని ప్రేమించిన తగిన శిక్షను కూడా కలిగించాడు. తన ఇంటిలోని వారితోనే ఎన్నో బాధలు, అవమానాలు, కష్టాలు కలిగించాడు. అప్పుడు కూడా దావీదు నాకు ఈ శిక్ష న్యాయమే అని అన్ని బాధలలో కూడా తన ప్రార్థన విడలేదు, స్తుతించటం మానలేదు. అయితే దేవుడు చెప్పిన విధంగా ఎంతటి పాపాత్ముడైనా దేవుని యందు తన పాపములకు పరిహారమునందుకొని ఇంకా ఆ పాపం వైపు చూడకుండా సత్ప్రవర్తన కలిగి జీవిస్తే ఆ పరమ ప్రభువు దావీదును క్షమించిన రీతిగా ప్రతి ఒక్కరిని మనల్ని కూడా క్షమించుతాడు అని వాక్యము ద్వారా మనం తెలుసుకుంటాము. మనం వినిన ఈ మాటలను బట్టి దేవునికి ఇష్టడైన దావీదును ఎవరూ విమర్శ చేయకూడదు అని వాక్యము హెచ్చరిస్తుందండి. ప్రభు కూడా దొంగలను, వ్యభిచారులను దర్శించినప్పుడు ఇంకా మరలా మీరు పాపం చేయకుండా జీవించండి అని చెప్పాడు. అలాగే దావీదు తాను చేసిన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో పరిశుద్ధుడయ్యాడు కనుక ప్రభువు దావీదును ఆత్మానుసారుడుగా ఎంచుకున్నాడు. ప్రేమామయుడైన మన పరలోకపు దేవుడు క్షమించే దేవుడు కదా అని క్షమాపణ పొందుకున్న తర్వాత మరలా మరలా పాపం చేస్తే దానికి క్షమాపణ లేదు అని గుర్తించాలండి. మనం వినిన ఈ మాటలను బట్టి బలశాలి, గొప్ప రాజు, చక్రవర్తి, విద్వాంసుడు, కవీశ్వరుడు, గొప్ప ప్రవక్త, దేవునికి ఆత్మానుసారుడైన దావీదు సాతాను ప్రేరణ ద్వారా తన 45-50 సంవత్సరాల్లో చేసిన తప్పును ఎవరు విమర్శించకూడదు. ఎందుకంటే దేవుడే ఆయన్ని ప్రేమించినప్పుడు దావీదు కుమారుడా అని పిలిపించుకున్నప్పుడు మనం ఎవరం దావీదుని గురించి తప్పుగా మాట్లాడటానికి? అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు బత్షెబను పెండ్లి చేసుకున్న తర్వాత సొలొమోను రాజును కనిన యేసు ఆయన వంశములోని మరియమ్మకు జన్మించిన బత్షెబ దావీదు భార్య అని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉండలేదండి. ఎందుకంటే దేవుడు దహించి అగ్ని అయి ఉన్నాడు కనుక ఊరియా భార్య అయిన బత్షెబనందు దావీదు సొలొమోను కనెను అని వాక్యములో ఉంది. కానీ దావీదు తన భార్య అయిన బత్షెబనందు అన్న మాట మాత్రం లేదు. ఆమె ఊరియా భార్యగానే వాక్యములో పిలువబడింది. ఈ మాటలు మత్తయి సువార్త 1వ అధ్యాయంలో 6లో చూస్తాము. ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోను కనెను అని వ్రాయబడి ఉంది. ఇక్కడ ఆమె అంటే బత్షెబ అని అర్థం. ఈ బత్షెబ దావీదుకు ఎంతో ప్రియమైన భార్య. దావీదు ఒకనాటి సాయంకాలం వేళ సాతాను శోధనతో బత్షెబను కోరుకొని దేవుని ఎదుట పాపము చేశాడు. దావీదు తన జీవితమంతటిలో ఈ పాపము తప్ప ఇంకా ఏ ఒక్క చిన్న తప్పిదము కూడా చేయలేదండి. అందుకుగాను దేవుడు ఆ పాప ఫలితంగా దావీదు ఉపపత్నులను దావీదు కుమారులకే అప్పగించాడు. తన కుమారుడైన అబ్షాలోము ద్వారా దేశము నుండి దావీదును అరణ్యములకు తరమబడ్డాడు. దేవుడు క్షమించిన ఎవరి శిక్షను వారికి కలిగిస్తాడు. దేవుడు ప్రేమించిన దావీదును విమర్శించి ఎవరూ శాపగ్రస్తులు అవ్వకూడదని వాక్యం చెప్తుంది. ఆ విధంగా ప్రభువు అనేక మందితో అనేక అనేక సార్లు దావీదు కుమారుడా అని పిలిపించడానికే ఇష్టపడ్డాడు. అలాగే యేసు గాడిదపై ఎక్కి యెరూషలేమునికి వచ్చినప్పుడు దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని అక్కడ ఉన్న ప్రజలందరూ నినాదాలు చేశారు.
పరిశుద్ధ గ్రంథములో ఉన్న కొంతమంది వ్యక్తులు దేవునికి ఇష్టులైనా, విధేయులైనా, దేవునికి ప్రియులైనా సరే న్యాయాధిపతి అయిన ఆ పరమ ప్రభువు అందరికీ ఒకే న్యాయము తీర్చే దేవుడు కనుక వారి తప్పులను క్షమించిన వారు చేసిన పాపములన్నింటినీ ఆత్మదేవుని ద్వారా గ్రంథములో వ్రాయించి ప్రపంచ ప్రజలకు తెలియపరిచాడు. వీరంతా నన్ను ఎంతో ప్రేమించిన వారు కదా అని ఏ ఒక్కరి పాపమును దాచిపెట్టలేదు. కానీ మానవుల మనుగడ కోసం అందరి విషయాలను తెలియపరిచాడు. వారిని గద్దించి క్షమించిన తగిన శిక్షను కూడా కలిగించాడు అని దావీదుని బట్టే తెలుసుకోగలుగుతామండి. ఇప్పటి వరకు మనము సంభాషించుకున్న ఈ జీవము గల మాటలను విన్నవారిని ఆ పరమతండ్రి తన కన్నులతో దృష్టించి చూసి దీవించి ఆశీర్వదించి సమృద్ధిగా దీవెనలు దయచేసి ఎల్లవేళలా కాచి కాపాడి రక్షించి వారి ఆత్మలకు ఆదరణ కలిగించాలని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరికీ నా వందనాలండి. నీతిపరుడైన దావీదు మహారాజును గురించి మరికొన్ని మాటలు విందామండి. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన భక్తులందరిలో ఎవరి ప్రత్యేకత వారికున్న వారందరిలో నుండి దేవుడు దావీదును ప్రత్యేకంగా చూశాడు. ఆ విధంగానే దావీదు పేరును పరిశుద్ధాత్మ దేవుడు 90 లేక 95 సార్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. దేవుడు దావీదును తన ఆత్మానుసారుడుగా ఎంచుకున్నాడు. అంతటి ఆత్మానుసారుడైన దావీదు తొందరపాటుతో ఆయన చేసిన తప్పులకు దేవుడు శిక్ష విధించాడు. దావీదు తన తల్లి నేర్పిన ప్రార్థనా జీవితముతో బాల్యము నుండే దావీదు దేవుని చిత్తము చొప్పున నడిచాడు. అందుకనే దావీదు గొల్యాతును చంపకముందే దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా యూదా ఇశ్రాయేలు ప్రజలపై బాల్యములోనే దావీదును రెండవ రాజుగా అభిషేకించాడు. గొల్యాతును చంపిన తరువాత సౌలు రాజు దావీదుపై వ్యసనపడి నిత్యము చంపటానికే ప్రయత్నించాడు. ఆ విధంగా 21 సార్లు ప్రయత్నించినా దేవుడు దావీదును సౌలు చేతిలో నుండి ఎప్పటికప్పుడు తప్పిస్తూనే ఉన్నాడు. కానీ మొదటి రాజైన సౌలు దేవుని యందు యథార్థముగా ఉండనందున దేవుడు తన ప్రజలపై రాజుగా ఉన్న సౌలు రాజును తొలగించి దావీదును రాజుగా చేశాడు. అయితే దావీదు సౌలు రాజును చంపటానికి అనేక మార్లు అవకాశం వచ్చినా దేవుని చేత అభిషేకింపబడిన వారిని ఎవరిని చంపకూడదు, దేవుడే చూసుకుంటాడు అని దావీదు పారిపోయి దాక్కునున్నాడు. కానీ సౌలును చంపలేదండి. అంతగా దేవుని ఆజ్ఞలను పాటించిన వాడు ఈ దావీదు. అందుకే ప్రభువు దావీదు కుమారునిగా పిలువబడ్డాడు. హల్లెలూయా.